Hello guys, welcome back to our YouTube channel. మన వీడియోస్ ఎవరైనా ఫర్ the first time చూస్తున్నట్టయితే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసి వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక్క లైక్ ఇచ్చేయండి గైస్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేశారా? Thank you so much guys. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందు రోజే మాపింగ్ అయితే చేసేసుకున్నాను. ఆంటీ అన్నది గురువారం కదా ఎందుకు గీత హాల్ ఒక్కటే చేసుకో అన్నది, కానీ నేను ఇంకా మొత్తం అయితే చేసేసుకున్నాను అనమాట. మొత్తం మాపింగ్ అయిపోయిన తర్వాత మార్కెట్కి కూడా వెళ్ళాము. వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా నేను ముందు రోజే మొత్తం పూజకు కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. మర్నాడు అన్నీ కంగారు కంగారుగా అయిపోకుండా మర్చిపోకుండా ఉండడం కోసం అన్నీ ఒకే దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా శారీ అండ్ ఈ కిట్ ఒకటి పెట్టుకున్నాను. నేను ఇంకా కంటిన్యూ చేద్దాంలే, ఇంకా లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను కదా ఇంకా అదే కంటిన్యూ చేద్దామని ఒక శారీ ఇంకా కిట్ కూడా తీసుకున్నాం అనమాట. ఇది ఎక్కడ దొరుకుతుందని మాత్రం అడగండి, మాకు తెలీదు. లాస్ట్ ఇయర్ కూడా ఆంటీయే మాకు తీసుకొచ్చారనమాట, ఈ ఇయర్ కూడా ఆంటీనే తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పూజకు సంబంధించినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఇంకా ఊర్లలో అయితే మనకి రుబ్బురాయి ఉంటుంది, తర్వాత సనికల్లు ఉంటుంది, తర్వాత రోలు రోకలు ఇవన్నీ ఉంటాయి అనమాట. అంటే దాన్ని వచ్చేసి గౌరీదేవిగా మనం భావిస్తాము. సో ఇక్కడ అవేం లేవు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి దంచుకునేది ఉంటుంది కదా, దానికైతే పసుపు కుంకుమలతో ఇంకా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం నైటే కడిగేసుకొని ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. నేను ఫర్ the first time ఇంత ఎర్లీ మార్నింగ్ నేనైతే 2:15కి అయితే లెగ్సాను అనమాట. 2:15కి లేచి నేను మొత్తం స్నానాలు, నేను ఫ్రెష్ అయ్యేసరికి 3 అయ్యిందనమాట. ఇంకా నేనైతే సింపుల్గా శారీ ఇంకా ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్తో అయితే సింపుల్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. చూసారు కదా టైము 3:08 అంత అయింది. ఇంకా 2:15 నుంచి 3 వరకు ఇంకా చలి అయితే ఎర్రగేసేసింది గైస్. నైటే మొత్తం బయట కడుక్కొని చాలా మంచి పని చేశాను. అసలు చలినీళ్ళు ఒకటి తలకి చేసేసరికి అసలు చలికైతే మొత్తం లోపల షివరింగ్ అయిపోతున్నాను అనమాట. అంత చలి వడికించేస్తుంది. ఇంకా మొత్తం అన్నీ నేను ముందు రోజే రెడీ చేసేసుకున్నాను కదా, అవన్నీ బయట పెట్టేసుకున్నాను. నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటానో నేను ఎప్పుడు ఇంట్లో అలా చేసేసుకుని బయట తులసమ్మ దగ్గర అయితే ఇలా అయితే చేసుకున్నాను. నిజం చెప్తున్నా, నాకు ఫర్ the first time అనమాట ఇంతసేపు వెలిగినాయి అనమాట. నేను అరటి డొప్పల్లో వదిలాను కదా, అవైతే చాలాసేపు వెలిగాయి. అరౌండ్ ఒక 15 to 30 minutes అయితే వెలిగాయి గైస్. నిజంగా నేను అక్కడే కూర్చొని ఉండిపోయాను అనమాట. అంత బాగా అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మంచి పీస్ఫుల్ ఆఫ్ మైండ్తో ఉన్నాను నేను. మిక్కీ కూడా నన్ను అసలు సతాయించలేదు, పడుకొని లెగలేదనమాట. ఇంకా నేను ప్రశాంతంగా పూజ చేసుకొని పోలిపాడ్యమి ఒక కథ ఉంటుంది కదా, పోలి కదా, అదంతా విన్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినాయి, ఎందుకంటే నేను ఫోన్లోనే వినాలి, ఫోన్లోనే షూట్ చేయాలి కదా, అందుకే కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినాయి. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ వచ్చేసరికి 4:15 ఆ టైం అయితే అయ్యింది, 4:30 అలా అయింది. ఇంకా మా హస్బెండ్ని మిక్కి దగ్గర పెట్టేసి నేను ఆంటీ అక్క అయితే గుడికి అయితే స్టార్ట్ అయిపోదాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఆంటీ కూడా సేమ్ నాలాగే పూజ చేసుకున్నారు, కాకపోతే నాది తులసమ్మని నేను కిందకైతే దించుకున్నాను. ఆంటీ అయితే కిందకి దించుకోకుండా కిందనైతే దీపాలు వదులుకుని పైనే తులసమ్మని అయితే ఉంచారనమాట. ఇంకా ఆంటీ మాకు తాంబూలం ఇచ్చేసాక మేమైతే గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. అసలు మేము వెళ్ళేసరికి ఇంకా క్లీన్ చేస్తున్నారనమాట గుడిని.
అంత వేరంగా వెళ్ళిపోయామన్నమాట. 4:30, 4:40 ఆ టైంకి అయితే వెళ్ళాము. ఇక్కడ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు. ఎందుకంటే ఫస్ట్ దర్శనం మాదే అయ్యింది. అండ్ ఫస్ట్ గోత్రనామాలు డైరెక్ట్గా పంతులు గారు నన్నే అడిగారు అనమాట. ఫస్ట్ గోత్రనామాలు ఈ రోజు పోలిపాడ్యమి రోజు ఫస్ట్ డే ఫస్ట్ పూజ ఫస్ట్ గోత్రనామాలు మావే అవ్వడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సోల్ హ్యాపీ అయ్యిందనమాట అది. ఇంకా మేమైతే ఇక్కడ ఉసిరి దీపాలు అయితే వెలిగించానమాట. నాకు టెంపుల్లో ఎక్కువసేపు కూర్చొని అలాగా ఆ పీస్ ఆఫ్ మైండ్ని ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఇక్కడ ఒక్కటే దీపం వెలిగించుకొని నేను అక్కడే కూర్చుని పోయాను అనమాట. ఇంకా ఆంటీ అయితే ధ్వజస్తంభం దగ్గర, వినాయకుడి దగ్గర, సర్పం ఉంటుంది కదా నాగసర్పం, అక్కడ, తర్వాత బయట చెట్టు దగ్గర, మొత్తం అన్ని దగ్గర దీపం పెట్టేస్తుంది అనమాట. నేనైతే ఒకే దగ్గర దీపం పెట్టుకున్నాను, ఒకే దగ్గర కూర్చొని అసలు మైండ్ రీఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇంత ఎర్లీ మార్నింగ్, ఇంత చలి, ఇవన్నీ నాకు అసలు ఏం గుర్తులేదు. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఖాళీ ఉండదేమో అనుకుని ఆంటీ మా మైండ్ ఎలా అదే సెట్ చేశారంటే ఒక్క దగ్గర దీపం పెడితే సరిపోద్ది అని సెట్ చేశారనమాట. మేము అదే చెప్పుకొని నవ్వుతున్నాము. ఒక దీపం అన్నారు, మొత్తం గుడిలో మొత్తం మీ దీపాలే ఉన్నాయని చెప్పి నవ్వుకుంటున్నాం అనమాట. ఇంతకీ మీరు 33 ఒత్తులు వదిలేశారా? లేట్ ఎందుకు, కామెంట్ చేసేయండి. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Please do subscribe. Thank you for watching. Bye.